సార్ వందనాలండి.
వందనాలు, చెప్పండి.
సార్ ఇప్పుడు క్రైస్తవులు దిన కార్యక్రమాలు చేయొచ్చండి? అదే దినం భోజనాలు గట్రా తినొచ్చండి?
అంటే దిన కార్యక్రమము అంటే మనము ఆదరణ కొరకు ఒక కూడికను పెడుతూ ఉంటాం. ఆదరణ కొరకు కుటుంబ సభ్యులు తమ వాళ్ళను పోగొట్టుకొని ఉంటారు కాబట్టి దుఃఖములో ఉన్న ఆ కుటుంబము ఆదరించబడటం కొరకు ఒక కార్యక్రమం జరుగుతుందన్నమాట. దాన్ని మీరు దిన కార్యక్రమం అనండి, ఆదరణ కూడికనండి, జ్ఞాపకార్థ కూడికనండి, మీరు ఏ పేరైనా పెట్టండి, అక్కడ ఒక ప్రార్థన జరుగుతుంది. ముఖ్యంగా మనం ఉన్నటువంటి ఏషియన్ కాంటినెంట్లో పుట్టిన దగ్గర నుంచి చనిపోయిన వరకు సమాజానికి ప్రతిదీ కూడా ఒక నోటీస్ ఇస్తామన్నమాట. పుట్టినప్పుడు కూడా అందరినీ పిలవటము ఒక కార్యక్రమం, ఎందుకంటే మా ఇంట్లో ఒకరు పుట్టారని. అలాగనే ప్రతి కార్యక్రమానికి అందరినీ పిలుస్తాం. అందే అందుకనే చనిపోయినప్పుడు కూడా టపాసులు కాలుస్తారు. టపాసులు is nothing but ఒక అనౌన్స్మెంట్ అనమాట. టపాసులు పేల్చగానే ఏంటి ఏం జరుగుతుంది, ఆ పలానోళ్ళు చనిపోయారు అంతే. డప్పులు కొట్టి తీసుకొని వెళ్తూ ఉంటారు. డప్పులు అనేటువంటిది కూడా అది ఏంటంటే జస్ట్ ఒక అనౌన్స్మెంట్ అంతే, అందరి అటెన్షన్ డ్రా చేయటం కొరకు, ఆహా పలానా వాళ్ళు చనిపోయారా అనేటువంటిది, అంటే సమాజానికి తెలియజేయటం కొరకు అనమాట ఇవన్నీ కూడా. కాబట్టి మనమున్న ఏషియన్ కాంటినెంట్లో ఏంటంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాని వరకు ప్రతిదానికి ఒక కార్యక్రమం. అందుకనే చనిపోయినప్పుడు కూడా మళ్ళీ అందరినీ పిలుస్తాం మనం. అందరినీ పిలిచి చనిపోయినప్పుడు కార్యక్రమం మాత్రమే కాదు, బరియల్ తర్వాత కూడా మళ్ళీ ఇంకొక కార్యక్రమం పెడతాము. ఈ కార్యక్రమం ఏంటంటే దుఃఖములో ఉన్నటువంటి కుటుంబాన్ని ఆదరించే కార్యక్రమం. అందుకనే మనము దాన్ని ఆదరణ కూడిక అంటాము, మనము దాన్ని జ్ఞాపకార్థ కూడిక అంటాము. లోకస్తులు అయితే దిన కార్యక్రమం అంటారు, దినాలు తద్దినాలు అట్లా అంటూ ఉంటారు.
అ- అది ఒకవేళ అన్యజనుల దగ్గరికి వెళ్ళి తినొచ్చండి మనం దిన కార్యక్రమం భోజనాలు?
సార్ అన్యజనుల దగ్గర తినొచ్చా అంటే అది విగ్రహార్పితానికి సంబంధించినటువంటిది. అంటే వాళ్ళు విగ్రహాలు వాళ్ళ దేవుడికో దేవతకో వాళ్ళ పేరట చేసుకునే కార్యక్రమాలు కదా. కాబట్టి అట్లా అది విగ్రహార్పితమైతే తినకూడదు. అది ఏ విగ్రహం లేదు, మామూలుగా వాళ్ళు ఒక కార్యక్రమం పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో పెట్టుకున్నారు, వండి అలా పెడుతున్నారు, కానీ అదేం విగ్రహానికి పెట్టింది కాదైతే మీరు తిని రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే జస్ట్ పెళ్లికి పిలిచారు భోజనం చేయవచ్చు అంటే ఎందుకు చేయకూడదు? వాళ్ళు ఎవరు పెళ్లికి పిలిచినా కానీ విగ్రహార్పితం కాకపోతే ధారాళంగా తిని రావచ్చు. మా ఏదో పుట్టినరోజు ఫంక్షన్ అన్నారు, పిలిచారు, భోజనం చేసి రావచ్చు అంటే ధారాళంగా చేసి రావచ్చు. కాబట్టి చచ్చిపోయిన భోజనం దానికంటే డిఫరెంట్ ఏం కాదు. దేవుడి దగ్గర పెట్టనంత వరకు ఇబ్బంది ఏమి లేదు, దేవుళ్ళు దేవతలు విగ్రహార్పితం కానంత వరకు.
బ్రదరు వందనాలండి.
వందనాలు, చెప్పండి.
ఆ, ఇప్పుడు అంటే చనిపోయిన వాళ్ళ దగ్గర కూడా పెడతారు కదా బ్రదర్ ఫోటో దగ్గర.
ఏంటిదండి?
అదే భోజనం అని. అదే.
ఆ అది అన్యాచారం, అంటే పూర్తిగా అన్యాచారం. అది వండిన తర్వాత మొదట పదార్థాలన్నీ తీసుకెళ్ళి అక్కడ ఫోటోకు పెడుతూ ఉంటారు. ఇక విగ్రహాన్ని పెట్టినా ఫోటోకు పెట్టినా ఒకటే.
Okay brother.
Photo అనేటువంటి నథింగ్ బట్ విగ్రహం, అది ఒక రూపం ఒక. కాబట్టి చచ్చిపోయిన వాళ్ళు మన వాళ్ళు ఏం చేస్తారంటే దేవుణ్ణి చేస్తారు. మీరు చూడండి, చనిపోయిన తర్వాత వాళ్ళ ఫోటోకి దండం పెట్టుకో అంటారు.
అది పూర్తిగా విగ్రహారాధన అవుతుంది. అది ఒక రూపము, రూపాన్ని మనం ఆరాధించకూడదు. అంటే మన వాళ్ళు ఏంటంటే ఇక చనిపోతే వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు, దేవునితో సమానం అంటారు. బైబిల్ కాన్సెప్ట్ ప్రకారం పూర్తిగా తప్పది. చనిపోయినా కానీ ఏ మనిషి దేవుడు అవడు, దేవుడే దేవుడు అవుతాడు తప్ప చనిపోయిన ఏ మనిషి దేవుడు అవడు. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకి దండం పెట్టకూడదు అంటే ఎప్పుడూ ఒక మనిషికి దండం పెట్టకూడదు. మనం దేవునికి మాత్రమే మనము దండం పెట్టాలి, ఆయన్ని మాత్రమే ఆరాధించాలి, నమస్కరించాలి.
మనిషి చనిపోయిన తర్వాత బాడీ దగ్గర ఇవన్నీ పెడతారు సార్.
ఓకే,
అయితే ఆదరణ కూడిక రోజున ఫోటో పెట్టి అక్కడ కూడా క్యాండిల్స్, అగరబత్తీలు అంటిస్తారు సార్. అవి చేయొచ్చా?
వాస్తవంగా మరలా వాళ్ళు ఈ అగరవత్తులు అవన్నీ వెలిగిస్తారు అనేటువంటిది ఏంటంటే అన్యాచారాలు కొన్ని ఇక్కడికి వచ్చేసినాయి. మనం భారతదేశంలో ఉన్నాం కదా, కొన్ని ఏమో వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటాము, కొన్ని ఏమో బైబిల్లోంచి తెచ్చుకుంటాము, కొన్ని ఏమో ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుని ఒక మిక్సీలో వేసి గిలకొడితే ఎలా ఉంటుందో మన కస్టమ్స్ అన్ని అట్లా ఉంటాయి. క్రైస్తవ వివాహం అంటారు, పూర్తి పూర్తిగా క్రైస్తవ వివాహం ఏం కాదు. అందులో తాలిబొట్టు వస్తుంది, అందులో తలంబ్రాలు వస్తాయి, అందులో మెట్టెలు వస్తాయి, రకరకాలుగా వస్తూ ఉంటాయి. కాబట్టి మనదంతా కూడా ఏమిటి అంటే మొత్తం అంతా కూడా చుట్టూ ఉన్నటువంటి విషయాలన్నింటిని కూడా బ్లెండ్ చేసుకొని మిక్స్ చేసుకొని చేస్తూ ఉంటాం. అలాగనే ఈ కార్యక్రమం కూడా ఆదరణ కూడిక అంటారు, మళ్ళీ ప్రార్థన పెడుతూనే ఫోటో పెడతారు, పా ప్రార్థన పెడుతూనే ఫోటో దగ్గర మళ్ళీ వాళ్ళు ఆహారం పెడతారు, వండి తెచ్చినటువంటి ఆహారం. మళ్ళీ ప్రార్థన అంటూనే అక్కడ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అగరొత్తులు వెలిగిస్తూ ఉంటారు, దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ అన్యాచారాలు. వాస్తవంగా బైబిల్ మనం చూస్తూ ఉంటాం, ప్రసంగి గ్రంథం చనిపోయినటువంటి వాళ్ళకి ఏ మేలు ఉండదు, అక్కడ వాళ్ళకి భోజనం పెట్టినా అనవసరం, వాళ్ళు ఏం తినరు, అది గాలికి ఆరిపోవటం, ఎండిపోవటం, పాడైపోవటం తప్ప.
అవి మనం.